వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇప్పుడు మన అమీర్పేట్లో ఈ సెప్టెంబర్ 18th గొప్ప ప్రారంభం.
నగరంలో నిన్న కురిసిన వర్షానికి హైదరాబాద్ అతలాకుతలమైంది. చాలా కాలనీలు కూడా జలదిగ్బంధంలోకి మారిపోయాయి. మనం బేగంపేట దగ్గర ఉన్న మెయిన్ రోడ్ చూడండి, మెట్రో లైన్ ఉంది అక్కడ. ఎగ్జాక్ట్గా మెయిన్ హైవేకి రెండు బిల్డింగ్ల పక్కన ఉన్నటువంటి ఒక అపార్ట్మెంట్ పూర్తిగా సెల్లార్లో నీళ్ళన్నీ కూడా మునిగిపోయి, ఆ సెల్లార్ మొత్తం నిండా నిండిపోయి అందులో వాహనాలు కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి ఇక్కడ శ్యామ్లాల్ నగర్ కాలనీ దగ్గర మనకు కనిపిస్తుంది. ఇది లోతట్టు ఇంకా లోపల ఉన్నటువంటి కాలనీ కాదు, లేకుంటే ఇంకా చాలా దూరం ఉన్న మెయిన్ రోడ్డు పక్కన ఉన్నటువంటి అపార్ట్మెంట్. అండర్ గ్రౌండ్ సెల్లార్లో మొత్తం ఆ రోడ్డు మీద నుంచి వచ్చినటువంటి ఫ్లోటింగ్ ఇన్ఫ్లో ఎక్కువ వచ్చి అవుట్ఫ్లో తక్కువ ఉండడం కారణంగా ఆ రోడ్డు మీద నుంచి హెవీగా పైనుంచి వచ్చిన వాటర్ అంతా కూడా ఈ డౌన్లో ఉన్నటువంటి సెల్లార్లోకి వెళ్ళిపోయినాయి అంటూ కూడా చెప్తున్నారు. లోపల సెక్యూరిటీకి సంబంధించిన ఇల్లు కూడా మొత్తం మునిగిపోయింది, దాంట్లో సామాన్లన్నీ కూడా ఉన్నాయంటున్నారు. ఓనర్ ఉన్నారు ఇక్కడ, వారితో మాట్లాడదాం. అసలు ఎవ్రీ ఇయర్ వస్తుందా ఇట్లా, ఇప్పుడే వచ్చిందా ఏంటని కూడా మాట్లాడదాం. సార్, ఏంటి ఇంత దారుణంగా నీళ్లు రావడానికి గల కారణాలు ఏంటి, ఎట్లా?
ఇది 3 years back కూడా సేమ్ ఇలాగే సార్. అది ప్రాబ్లం ఏమవుతుందంటే మన పైనుంచి వాటర్ ఏమో మన ఎయిర్పోర్ట్ ఆ వాల్ ఉంది కదా, ఆ దగ్గర నుంచి వాటర్ వస్తుంది. దాని ఇన్ఫ్లో ఏమో మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది, అవుట్ఫ్లో తక్కువ ఉన్నది అక్కడ. ఆ గణేష్ టెంపుల్ పక్కన నాలా దగ్గర చౌరస్తా మొత్తం ఇది చేసి ఎన్నోసార్లు అది చేస్తున్నారు వాళ్ళు. They are repairing so many times, but not yet the problem is solved. So once the water comes and stagnant there, then the water pushes to the air and it goes to the road. And అక్కడ వెళ్ళి పైకి ఎక్కలేక మొత్తం వాటర్ వచ్చి ఈ అపార్ట్మెంట్లు పక్కన ఆర్కే సెరామిక్స్ ఉన్నది అనుకోండి, అది మన యామా షోరూమ్ ఉన్నది, మొత్తం ఈ షాప్లలో ఫుల్ అయిపోయి అటు కొట్టేస్తుంది ఇటు కొట్టేస్తుంది. జస్ట్ ఒక 10 ఒకటి 15 మినిట్స్లో సెల్లార్ మునిగింది మొత్తం. Last year 3 years back same ఇలాగే సేమ్ పరిస్థితి. అప్పుడైతే ఇంకా పైకి ఉండే వాటర్, అప్పుడు కరెంట్ పోతుంది, కరెంట్ పోయినప్పుడు మనం వాటర్ కూడా తీయడానికి ఛాన్స్ ఉండదు. కానీ thanks that for electricity department this time they are not remove the current. So at least we were doing nothing but the outflow of the water was there.
అవును, చీకట్లో ఎవరైనా పడిపోతే ఇబ్బంది అవుతుంది.
చాలా ప్రాబ్లం అవుతుండే. కానీ మొన్న కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అప్పుడు ఎంత వర్షం వచ్చినా కానీ ఇది చేయలే వాళ్ళు.
ఏమైనా వాహనాలు ఉన్నాయా సార్ లోపల? ఏమైనా వెహికల్స్?
ఇప్పుడు 2 వీలర్స్ ఉన్నాయి, 3 కార్లు ఉండే, అందులో 2 తీసేసాం.
టూ వీలర్స్
నైట్లో ఒకటి ఉండే, then ఇప్పుడు ఆన్ చేయలేం కదా, ఎందుకంటే ఫుల్ మొత్తం 5 ఫీట్స్ వరకు వాటర్ ఉన్నప్పుడు అందుకోసం మొత్తం తీసి మాన్యువల్గా మనం తీసుకొచ్చి ఇక్కడ జస్ట్ around 3 o'clock అలా పెట్టాం మనం. ఆ పరిస్థితి ఉన్నది. ప్రాబ్లం అంటే ఏంటంటే డ్రైనేజ్, అది డ్రైనేజ్ది అవుట్ఫ్లో తక్కువ ఉన్నది, ఇన్ఫ్లో ఎక్కువ వచ్చేస్తుంది, వాటర్ బ్యాక్ కొట్టేసి ఇటు వచ్చేస్తుంది. దానికి ప్రాబ్లం ప్లీజ్ ఎమ్మెల్యే గారైనా ఎవరైనా చూస్తే ఒకసారి సాల్వ్ చేస్తే ప్రాబ్లం పర్మనెంట్ సొల్యూషన్ దాన్ని చూడాలి.
పర్మనెంట్ సొల్యూషన్.
అది
సో నిన్న పడ్డ హెవీ వర్షానికి ఈ పరిస్థితి అంటారు. అంటే ఆ పర్మనెంట్ సొల్యూషన్ ప్రాబ్లం ఉంది, బట్ నిన్న పడ్డ హెవీ వర్షానికి
సేమ్ అది ఎప్పుడు కూడా ఎప్పుడు హెవీ వర్షానికి ఒకటేసారి వచ్చింది కదా. ఇప్పుడు చినుకులు పడితే ఏం కాదు, వాటర్ ఏమో ఒకటేసారి వచ్చినప్పుడు అది ఇన్ఫ్లో ఎక్కువైపోతున్నది. Every time whenever it rains it's a problem for us. కిందికి వచ్చేస్తుంది, అప్పుడేమో బండ్లు కూడా వస్తాయి. బండ్లు వచ్చినప్పుడు కొద్దిగా ఫ్లో ఉన్నప్పుడు వాటర్ ఏమో ఇంకా ఇచ్చేస్తుంది.
ఇంకెక్కువ జనాలు.
మేమేమో మొత్తం కాలనీ వాళ్ళు మొత్తం అక్కడ అక్కడ క్లోజ్ చేసేస్తాం, అక్కడ క్లోజ్ చేస్తాం. కొద్దిగా దానివల్ల మనకు సేవ్ ఉన్నది అది. కానీ దాని సొల్యూషన్ మాత్రం ఏముందో తెలియదు అది.
సో ఇప్పుడు లోపల బైక్ వాళ్ళ పరిస్థితి సార్, ఆ బైకులు తీస్తారా ఇప్పుడు? వాళ్ళు ఎవరు టెనెంట్స్ ఏనా?
ఇప్పుడు వాటర్ తీస్తానైతే బైక్ తీయాలి అంతే. లాస్ట్ టైం అయితే నా కారే పోయింది,
మొత్తం ఖరాబ్ అయిపోయింది.
రెండు కార్లు పాడైపోయినాయి. 3 days వరకు మేము వాటర్ తీయడానికి ఛాన్స్ లేకుండే, అలాంటి పరిస్థితి ఉండే మాకు.
ఇది చూస్తున్నాం ఒకసారి పూర్తిగా అండర్ గ్రౌండ్లో నీళ్ళంతా కూడా నిండిపోయి ఇక ఇక్కడ పైకి వచ్చాయి. ఇంకా లోపల మనిషి మునిగేంత లోతుంది ఇదంతా వాటర్ నిండిపోయి అటువైపు ఇంకా లోపలికి ఉంది సెల్లార్. ఒక మనిషి మునిగేంత లోతు ఈ సెల్లార్ అంతా నిండిపోయి స్టిల్ ఇప్పటికీ నెక్స్ట్ డే మధ్యాహ్నం, నిన్న రాత్రి వర్షం కురిస్తే నెక్స్ట్ డే మధ్యాహ్నం వరకు కూడా ఇట్లా నిండిపోయి ఉంది. చిన్న పైప్తో వాళ్ళు బయటికి ఎక్కిస్తున్నారు, పంపింగ్ చేస్తున్నారు, కానీ అది పూర్తి స్థాయిలో కాదు. హైడ్రాకు ఫోన్ చేశారు, వాళ్ళు కాసేపట్లో ఇక్కడికి వస్తున్నారని చెప్తున్నారు. వాళ్ళు వస్తే ఇదంతా కూడా పంపింగ్ చేసి బయటికి చేస్తే అందులో ఉన్నటువంటి బండ్లన్నింటినీ కూడా మరలా తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఇంకా కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడదాం.
ఇలాగే వర్షం పడితే మొత్తం అలాగే మునిగిపోతదండి. మాకు చాలా బళ్ళు, మొత్తం కార్లు, మొత్తం అన్నీ మొత్తం మునిగిపోతాయి సారు.
ఏ ఫ్లోర్లో ఉన్నారు మీరు?
మేము మీరు మాట్లాడండి. ఆ! ఆ!
సో ఇప్పుడు ఎట్లా లోపడే ఉన్న వెహికల్స్ ఉన్నాయా?
ఆ! వెహికల్స్ అన్నీ ఉన్నాయండి ఇక్కడ కిందే ఉన్నాయి మొత్తం. కారు కూడా ఇప్పుడే తీసారు పైకి. పైనుంది ఒక కారు. అలాగే మునిగిపోతాయండి మాకు చాలా ఇబ్బంది. సామానంతా మొత్తం రూము మొత్తం అన్నీ మునిగిపోయాయి. హ్మ్.
వాచ్మెన్ రూమ్లో సామాన్ అంతా మునిగిపోయింది.
ఆ! మొత్తం మునిగిపోయాయి మొత్తం.
ఎవ్రీ ఇయర్ వస్తుందా ఇట్లా? ఇప్పుడే ఇట్లా అయిందా?
ఆ! వస్తాయండి. అంటే ఎక్కువైతే ఆ!
ఇంత రాలేదు.
ఇప్పుడే ఎక్కువ బాగా. హ్మ్.
మీరు చెప్పండి, అంటే ఎవ్రీ ఇయర్ ఇట్లనే వస్తాయా లేకుంటే ఈ ఇయర్ ఎక్కువ వచ్చినాయా? ఎందుకు ఇట్లా ఇంత మొత్తం సెల్లార్ నిండింది?
ఈ ఏరియాలోనే ఇప్పుడే వచ్చినాయి అండి. ఎప్పుడు రాలేదు, ఎప్పుడు రాలేదు, ఇప్పుడే వచ్చినాయి.
ఏం చేస్తారు మీరు ఇక్కడ?
ఏ వాచ్మెన్ ఉందండి.
వాచ్మెన్. మీ ఇల్లు ఎక్కడ కింద ఉందా?
అవును సార్.
అండర్ గ్రౌండ్ మునిగిపోయింది మొత్తం.
అదిగోండి మా రూమ్ అది అది
అచ్చా, మునిగిపోయింది మొత్తం. ఏమేమి ఉన్నాయి సామాన్లు దాంట్లో ఇంట్లో?
అది మొత్తం సామాన్ మొత్తం పోయిందండి.
అచ్చా,
ఏమీ లేదు. అది ఇక మీ దయ మా దయ. అది
ఎవ్రీ ఇయర్ ఎట్లా మునుగుతుందా? ఇప్పుడే ఎట్లా ఇల్లు
ఇంత క్రితం మామూలుగా వచ్చింది కానీ ఇప్పుడే వచ్చినాయి.
మనిషి మునిగి అంత వచ్చినాయి
మా 5 ఫీట్ల లోతు వచ్చినాయి సార్.
చూడొచ్చు. ఇక్కడ ఒక స్టెప్ అంతా ఒక మెట్లు ఎక్కేంత ప్లేస్ ఇంకా కింద ఉంది. లిఫ్ట్ ఒక ఫ్లోర్ పట్టేంత డౌన్ లోపల ఈ వరద ఇక్కడ మనకు కనిపిస్తుంది. మొత్తం నిండిపోయి అక్కడ బైక్స్ మొత్తం మునిగిపోయాయి. ఆ కార్నర్లో కొన్ని తీశారు, కొన్ని తీయని బైక్స్ అక్కడ మొత్తం కంప్లీట్గా మునిగిపోయాయి. ఇప్పుడు అవి మళ్ళీ మెకానిక్ వస్తే కానీ, ఈ నీళ్ళన్నీ పోయిన తర్వాత మెకానిక్ వస్తే కానీ సెట్ కానటువంటి పరిస్థితి. చెప్పండి అన్న.
ఇక్కడ ఎవరు పట్టించుకోరని ఇక్కడ ఉన్నోళ్ళు పిచ్చోళ్ళు. ఇక్కడ నీళ్ళు వచ్చినా పట్టించుకోలేమో, పట్టించుకోరు. ఇది పరిస్థితి ఇక్కడ.
నిన్న ఎట్లాంటి పరిస్థితి చూశారు మీరు నైట్?
ఫుల్ డేంజర్ పరిస్థితి ఇక్కడ, ఫుల్ డేంజర్. ఇవి నీళ్ళు వచ్చినాయి ఇక్కడ మోకాళ్ళు నొప్పి.
రోడ్డు మీదనే.
రోడ్డు మీద అందులో నీళ్ళు స్టెప్స్ వరకు నీళ్ళు వచ్చింది.
ఓకే,
ఏం పట్టించుకోరని ఇక్కడ.
ఏమైనా వస్తువులు ఖరాబ్ అయినాయా మీ? ఎట్లా
ఖరాబైన స్టాక్ ఉంది మనకి.
ఆ షాప్ మీద
ఆ షాప్ మాదాన వీళ్ళ లోపలికి వెళ్ళినాయి, ఆ లోపలికి వెళ్ళినాయి.
ఇళ్ళ లోపలికి కూడా వచ్చినాయి. ఎవ్రీ ఇయర్ ఉంటుందా ఇట్లా?
ఇప్పుడు వచ్చింది ఎవరు రాలి, నిన్న వెనకాల ఎవ్వరు రాలి.
హెవీగా
3 డేస్ బ్యాక్ అయింది అది మళ్ళీ ఈసారి
మళ్ళీ ఈసారి అయింది.
కానీ ఎప్పుడు వర్షం వచ్చినప్పుడు మాత్రం ఇదే పరిస్థితి మాకు.
అన్న ఏది పరిస్థితి అని షామ్లాలు వస్తుంది మాకు. మీరు చూసి వేస్ట్ ఇది మా ఏరియా.